Hello everyone, come back to our channel Cook with జాతి రత్నాలు. ఈ షో అయితే సూపర్ డూపర్గా హిట్ అయ్యింది. అలాగే త్వరలో కూడా ఎండ్ అయితే అవబోతుంది. షూటింగ్ అయితే కంప్లీట్ కూడా అయిపోయిందంట. మరి ఇప్పుడైతే నిన్న జరిగిన ఎపిసోడ్లో అయితే సెమీఫైనల్కి అయితే ఆరుగురు కంటెస్టెంట్స్ అయితే వెళ్ళారు. yashmi, Tanuja, Baba Baskhar గారు, sujitha గారు, అలాగే vasu గారు అండ్ Prabakhar గారు అయితే వెళ్ళారు కదా సెమీఫైనల్కి. ఈ ఆరుగురు కంటెస్టెంట్స్లో అయితే ఒకళ్ళైతే విన్నర్ కదండి. ఆ విన్నర్ ఎవరో ఈ వీడియోలో అయితే అప్డేట్ ఉందండి, మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ షోలో కుక్స్ ఎంత ఇంపార్టెంట్సో జాతిరత్నాలు కూడా అంతే ఇంపార్టెంట్. అంత బాగా ఎంటర్టైన్ చేశారు. షో చూడాలంటే కొంతమందికి కుకింగ్ షో చూడాలనిపించదు, ఇలా ఎంటర్టైన్ నచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో రెండు మిక్స్డ్ వల్ల ఈ షో అయితే హిట్ అయింది. మరి ఇప్పుడు వస్తున్న ఈ ఆరుగురు కంటెస్టెంట్ సెమీఫైనల్ అయితే వంటలు చేయబోతారు కదా, ఈ ఆరుగురు కూడా ఒకరిని మించి ఒకరు వండగలిగే సత్తా ఉన్న చివరికైతే మిగిలారండి. ఎవరు గెలుస్తారా అని సస్పెన్స్లో ఉన్నట్లుగానే ఉంటుంది. అంత బాగా వండుతారు ఈ ఆరుగురు కుక్స్ అన్నట్లుగా రిజల్ట్స్ అయితే మనం చూసాం. వాటి బట్టే మనం అంచనా వేయగలం, మనమైతే తినలేదు కదా. మరి ఈ cooku with జాతి రత్నాలు షోలో విన్నర్గా నిలిచినప్పుడైతే ఇదివరకు కొన్నిసార్లు ఎపిసోడ్లు అయితే చాలాసార్లు ప్రథమ స్థానంలో ఉన్నవిడే వచ్చారండి. ఆవిడెవరో కాదండి, sujitha గారు అయితే ఈ షోకి అయితే విన్నర్ అయితే అయ్యారంట. మరి రన్నర్ ఎవరు అనుకుంటున్నారు? రన్నర్ అయితే బాబా భాస్కర్ గారు అయితే రన్నర్గా అయితే నిలిచారంట బాబా భాస్కర్. మరి ఈ విషయం అయితే నెట్టింట్లో అయితే తెగ వైరల్ అవుతుంది. సరే మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నాను. ఈ అప్డేట్ మీకు నచ్చిందా? అలాగే మీరు cooku with జాతి రత్నాలు షోలో విన్నర్గా ఎవరిని చూడాలనుకున్నారు అసలు మీ అభిప్రాయం ప్రకారం? అలాగే ఈ cooku with జాతి రత్నాల్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.